ఓం శాంతి. ఈరోజు మురళి 8/4/2024. మధురమైన పిల్లలారా, ఈ కళ్ళతో ఏదైతే చూస్తున్నారో అదంతా సమాప్తమయ్యేదే ఉంది. కావున దీనిపైన అనంతమైన వైరాగ్యం ఉండాలి. బాబా మీకోసం కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. బాబా అంటున్నారు, ఈ కళ్ళతో ఏది చూస్తున్నారో అదంతా సమాప్తమైపోతుంది, దీనిపైన బేహద్ వైరాగ్యం ఉండాలి. బాబా నిన్నటి రోజున మురళిలో కూడా బేహద్ వైరాగ్యం గురించి మరియు సాధన గురించి, సాధనాల గురించి, విశేషంగా సంస్కారాల మిలనం గురించి చెప్పినారు కదా అవ్యక్త మురళిలో. బాబా మీకోసం కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. ప్రశ్న: పిల్లలైన మీ సైలెన్స్లో ఏ రహస్యం ఇమిడి ఉంది? జవాబు: ఎప్పుడైతే మీరు సైలెన్స్లో కూర్చుంటారో అప్పుడు శాంతిధామాన్ని స్మృతి చేస్తారు. సైలెన్స్ అనగా జీవిస్తూనే మరణించడం అని మీకు తెలుసు. ఇక్కడ తండ్రి మీకు సద్గురువు రూపంలో సైలెన్స్గా ఉండడం నేర్పిస్తున్నారు. మీరు సైలెన్స్లో ఉంటూ మీ వికర్మలని దగ్ధం చేసుకుంటారు. ఇప్పుడు ఇక వాపస్ ఇంటికి వెళ్ళాలి అన్న జ్ఞానం మీకుంది. ఇతర సత్సంగాలలో శాంతిలో కూర్చుంటారు, కానీ వారికి శాంతిధామం గురించి జ్ఞానము లేదు. ఇతర సత్సంగాల్లో శాంతిగా కూర్చుంటారు, శాంతి గురించి వాళ్లకు శాంతిధామం గురించి, శాంతి సాగర్ని గురించి యథార్థమైన జ్ఞానం లేదు. ఓం శాంతి. మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన ఆత్మిక పిల్లలతో శివబాబా స్వయం మాట్లాడుతున్నారు. గీతలో శ్రీకృష్ణుడు మాట్లాడినట్లుంది, కానీ చెప్పిందే శివబాబాని. కృష్ణుని తండ్రి అని అనజాలరు. ఇద్దరు తండ్రులు ఉంటారని, ఒకరు లౌకికమని మరొకరు పారలౌకికమని భారతవాసులకు తెలుసు. పారలౌకిక తండ్రిని పరంపిత పరమాత్మ అంటారు, లౌకిక తండ్రిని పరంపిత అనరు. మీకు ఇక్కడ లౌకిక తండ్రి అర్థం చేయించడం లేదు. పారలౌకిక తండ్రి పారలౌకిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మొట్టమొదట మీరు శాంతిధామంలోకి వెళ్తారు. దాన్ని మీరు ముక్తిధామము, నిర్వాణధామము, వానప్రస్థం అని కూడా అంటారు. పిల్లలు ఇప్పుడు ఇక శాంతిధామంలోకి వెళ్ళాలని బాబా అంటారు. దాన్ని మాత్రమే టవర్ ఆఫ్ సైలెన్స్ అంటారు. ఇక్కడ కూర్చుంటూ కూడా మొదట శాంతిలో కూర్చోవాలి. ఏ సత్సంగంలోనైనా మొట్టమొదట శాంతిలోనే కూర్చుంటారు, కానీ వారికి శాంతిధామం యొక్క జ్ఞానం లేదు. ఆత్మలైనా మేము పాత శరీరాన్ని వదిలి ఇంటికెళ్ళాలని పిల్లలకు తెలుసు. ఏ సమయంలోనైనా శరీరం పోవచ్చు, దానిపైన భరోసా లేదు. కావున ఇప్పుడు బాబా ఏదైతే చదివిస్తున్నారో దాన్ని బాగా చదువుకోవాలి. బాబా ఉన్నతోన్నతుడైన శిక్షకుడు, అలాగే సద్గతి దాత, అలాగే గురువు కూడా.
వారితో యోగాన్ని జోడించాలి. వీరొక్కరే మూడు సేవలను చేస్తారు. ఈ విధంగా ఇంకెవ్వరూ ఒక్కరే మూడు సేవలను చేయలేరు. ఈ ఒక్క తండ్రియే సైలెన్స్ కూడా నేర్పిస్తారు. జీవిస్తూనే మరణించడం సైలెన్స్ అని అంటారు. మనం ఇప్పుడు శాంతిధామమైన ఇంటికి వెళ్ళాలని మీకు తెలుసు. ఎప్పటి వరకైతే పవిత్ర ఆత్మలుగా కారో అప్పటి వరకు ఇంటికి వెళ్ళలేరు. అందరూ వెళ్లాల్సిందే. కావున పాపకర్మలకు చివర్లో శిక్షలు పడుతూ ఉంటాయి. మళ్ళీ పదభ్రష్టులుగా కూడా అయిపోతారు. శిక్షలు కూడా తినాల్సి ఉంటుంది. ఎందుకంటే మాయతో ఓడిపోతారు. మాయపై విజయాన్ని ప్రాప్తింపచేసేందుకే బాబా వస్తారు. కానీ పొరపాటు చేస్తారు, తండ్రిని స్మృతి చేయరు. ఇక్కడైతే ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. భక్తి మార్గంలో కూడా ఎంతగానో భ్రమిస్తూ ఉంటారు. ఎవరికైతే నమస్కరిస్తారో వారి గురించి తెలుసుకోలేదు. తండ్రి వచ్చి అలా భ్రమించడం నుండి విముక్తులను చేస్తారు. జ్ఞానం పగలని, భక్తి రాత్రని అర్థం చేయించడం జరుగుతుంది. రాత్రి వేళల్లోనే చీకట్లోనే దేనికైనా దెబ్బలు తగలడము, కొట్టుకోవడము జరుగుతుంది. జ్ఞానం ద్వారా పగలు అనగా సత్యత్రేతాయుగాలైంది. భక్తి అనగా రాత్రి అంటే ద్వాపర కలియుగాలు. ఇది మొత్తం డ్రామా కాల పరిమితి. సగం సమయం పగలు, సగం సమయం రాత్రి. ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారుల పగలు మరియు రాత్రి. ఇది అనంతమైన విషయం, ఒకరి విషయం కాదు, మొత్తం ప్రపంచం యొక్క విషయం. అనంతమైన తండ్రి అనంతమైన సంగమ సమయంలో వస్తారు. కావుననే శివరాత్రి అని అంటారు. శివరాత్రి అని దేన్నంటారో మనుషులు అర్థం చేసుకోరు. మీకు తప్ప ఇంకెవ్వరికీ శివరాత్రి మహత్వం గురించి కూడా తెలియదు. ఎందుకంటే ఇది మధ్య సమయం. ఎప్పుడైతే రాత్రి పూర్తి అయి పగలు ప్రారంభమవుతుందో అప్పుడు దాన్ని పురుషోత్తమ సంగమ యుగం అని అంటారు. పాత ప్రపంచం మరియు కొత్త ప్రపంచం యొక్క సంగమంలోనే ఈ సంగమ యుగం ఉంటుంది. తండ్రి పురుషోత్తమ సంగమ యుగంలోనే వస్తారు, అంతేకాని ప్రతి యుగంలోనూ రారు. గ్లానిర్భవతి భారత చెప్తారు కదా, యదా దాహి ధర్మస్య అని. సంభవామి యుగే యుగే అంటారు, సంభవామి సంగమ యుగే. అంతేకాని ప్రతి యుగంలోనూ రారు. సత్య త్రేతాయుగాల సంగమమును కూడా సంగమం అని అంటారు, కానీ పురుషోత్తమ కళ్యాణకారి సంగమ యుగం కాదు. అది పొరపాటని బాబా చెప్తున్నారు. పిల్లలారా, నన్ను స్మృతి చేసినట్లయితే పాపాలు వినాశమవుతాయని శివబాబా అంటారు. దీన్నే యోగాగ్ని అంటారు. మీరందరూ బ్రాహ్మణులు. పవిత్రంగా అయ్యేందుకు మీరు మీకు యోగాగ్ని నేర్పుతారు, యోగాగ్నిని నేర్చుకుంటారు. ఆ బ్రాహ్మణులు కామచితిపైకి ఎక్కిస్తారు, వివాహాలు చేస్తారు. ఆ బ్రాహ్మణులకు మరియు బ్రాహ్మణులైన మీకు రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. వారు కులవంశావళి, మీరు ముఖవంశావళి. ప్రతి ఒక్క విషయము బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం. ఎవరొచ్చినా వారికి అనంతమైన తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశమవుతాయి.
మరియు అనంతమైన వారసత్వం లభిస్తుంది అని అర్థం చేయించడం జరుగుతుంది. తర్వాత ఎంతెంతగా దైవీ గుణాలను ధారణ చేస్తారో చేయిస్తారో అంత ఉన్నత పదవిని పొందుతారు. పతితులను పావనంగా తయారు చేసేందుకే బాబా వచ్చారు. కావున మీరు కూడా ఈ సేవను చేయాలి, బాబా చేసే సేవను. అందరూ పతితులే, గురువులు ఎవ్వరినీ పావనంగా చేయలేరు. పతిత పావనుడు అనే పేరు ఒక్క బాబాకే. వారు ఇక్కడికే వస్తారు, ఈ భారతదేశంలోనే వస్తారు. ఎప్పుడైతే ప్రపంచం పతితమవుతుందో అప్పుడే వస్తారు. ఎప్పుడైతే అందరూ పూర్తి పతితులైపోతారో అప్పుడు డ్రామా ప్లాన్ అనుసారంగా బాబా వస్తారు. మొట్టమొదట పిల్లలకు నన్ను స్మృతి చెయ్యండి అనే మొదటి మాటను నేర్పిస్తారు. తాను పతిత పావనుడని మీరు అంటారు కదా, ఆత్మిక తండ్రినే పతిత పావనుడని అంటారు. ఓ భగవంతుడా లేదా బాబా అని పిలుస్తారు. కానీ ఎవ్వరికీ పరిచయం లేదు. ఇప్పుడు సంగమయుగ నివాసులైన మీకు పరిచయం లభించింది. వారు నరకవాసులు, కానీ మీరు నరకవాసులు కాదు. ఎవరైనా ఓడిపోతే పూర్తిగా కింద పడిపోతారు, చేసిన సంపాదనంతా సమాప్తమైపోతుంది. పతితుల నుండి పావనంగా అవడమే ముఖ్యమైన విషయం. ఇదంతా విషయ వికారాల ప్రపంచం, అది నిర్వికారి ప్రపంచం. కొత్త ప్రపంచం దాన్నే అంటారు. అక్కడ దేవీదేవతల రాజ్యం ఉంటుంది. ఇప్పుడు పిల్లలైన మీకు ఇది తెలిసింది. మొట్టమొదట దేవతలే అందరికన్నా ఎక్కువగా జన్మలు తీసుకుంటారు. మ్యాక్సిమం 84 కదా, మినిమం 1. అందులోనూ ఎవరైతే మొట్టమొదట సూర్యవంశీలుగా ఉన్నారో వారు మొదట వస్తారు. 21 తరాలు వారసత్వాన్ని పొందుతారు. పవిత్రత, సుఖశాంతుల యొక్క వారసత్వం ఎంత అనంతమైనది. సత్యుగమును పూర్తి సుఖధామమని అంటారు, అంతే కదా. సంపూర్ణ సుఖం ఉంటుంది, సంపూర్ణ పవిత్రత, సంపూర్ణ సుఖం. త్రేతాయుగం సెమీ స్వర్గం, ఎందుకంటే రెండు కళలు తగ్గుతాయి. కళలు తగ్గిపోవడం వలన ప్రకాశం తగ్గిపోతూ ఉంటుంది. చంద్రుని కళ కూడా తగ్గిపోవడంతో ప్రకాశం తగ్గిపోతుంది. చివరికి ఏదో ఒక చిన్న రేఖ మాత్రమే మిగులుతుంది, అది పూర్తిగా పోదు, రేఖ మాత్రం ఉంటుంది. మీది కూడా అలాగే పూర్తిగా నిల్గా అయిపోదు, కొంచెం ఉంటుంది. దీనినే పిండిలో ఉప్పు అని అంటారు. బాబా కూర్చొని ఆత్మలకు అర్థం చేయిస్తున్నారు. బాబా ఆత్మలకే చదివిస్తారు కదా, ఆత్మిక తండ్రి, ఆత్మిక టీచర్ ఆత్మలతోనే మాట్లాడతారు. ఇది ఆత్మలు మరియు పరంపిత పరమాత్మ యొక్క మిలనం. ఇది బుద్ధి ద్వారా అర్థం చేసుకోవడం జరుగుతుంది. పరమాత్మ ఎప్పుడొస్తారు? ఎప్పుడైతే అనేక ఆత్మలు లేదా మనుషులు పెరిగిపోతారో అప్పుడు పరమాత్మ ఈ మేళ్లలేకొస్తారు. ఆత్మలు మరియు పరమాత్మ మిలనం ఎందుకు జరుగుతుంది? ఇతర మిలనాలన్నీ మలినంగా అయ్యేందుకే ఉంటాయి. ఈ సమయంలో మీరు భగవంతుని ద్వారా ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నారు. ఏ విధంగా అవుతారు? స్మృతి శక్తితోనే అవుతారు, వేరే ఉపాయమే లేదు.
తండ్రిని సర్వశక్తివంతుడని అంటారు. తండ్రి ఏ విధంగా సర్వశక్తివంతుడో అలాగే రావణుడు కూడా తక్కువ శక్తివంతుడేం కాదు. మాయ చాలా శక్తివంతమైనది, ప్రబలమైనది అని స్వయంగా తండ్రియే చెప్తున్నారు. బాబా మేం మిమ్మల్ని స్మృతి చేస్తాం, కానీ మాయ మరిపించేస్తుంది మీ స్మృతిని అని పిల్లలు అంటారు. ఒకరికొకరు బాబా అంటారు, ఒకరికొకరు శత్రువులుగా అయినట్లే కదా. బాబా వచ్చి మాయపై విజయాన్ని ప్రాప్తింపచేస్తారు, మళ్ళీ మాయ ఓడింపచేస్తుంది. దేవతలు మరియు అసురుల యుద్ధాన్ని చూపించారు, కానీ నిజానికి అటువంటి యుద్ధం బాహ్య యుద్ధం కాదు, బుద్ధిలో అంతర్యుద్ధం. ఇది బాహ్య యుద్ధం కాదు, ఇదే యుద్ధం. మీరు తండ్రిని స్మృతి చేయడం ద్వారా దేవతలుగా అవుతారు. మాయ స్మృతిలో విఘ్నాలు కలిగిస్తుంది, చదువులో విఘ్నాలను కలిగించదు. చదువు ఎవరైనా చదవచ్చు కదా, యోగమే మనసుతో చేసేది కాబట్టి ఇది ఎవరికి వాళ్ళకే అర్థమవుతుంది. స్మృతిలోనే విఘ్నాలు కలుగుతాయి. మాయ గడియ గడియ మరిపింపచేస్తుంది. దేహాభిమానులుగా అవ్వడం వలన మాయ చెంపదెబ్బ కొడుతుంది. కామవికారులు ఎవరైతే ఉంటారో వారి కోసం చాలా కఠినమైన పదాలను ఉపయోగించడం జరుగుతుంది. ఇది రావణ రాజ్యం. పావనంగా కావాలని ఇక్కడ కూడా అర్థం చేయించడం జరుగుతుంది. అయినా కానీ కొందరు కారు. పిల్లలు వికారాల్లోకి వెళ్ళకండి, ముఖాన్ని నల్లగా చేసుకోకండి అని బాబా అంటున్నారు. అయినా కానీ బాబా మాయ ఓడించేసింది అనగా వికారాల్లోకి వెళ్ళిపోయినాం అని రాస్తారు. పవిత్రంగా ఉన్నవారు అపవిత్రులుగా అవుతారు, తెల్లగా ఉన్నవారు నల్లగా అయిపోతారు. వికారులు అనగా నల్లని వాళ్ళు, నిర్వికారీలు సుందరంగా ఉంటారు. శ్యామసుందరుడు అన్న పదం కూడా మీకు తెలుసు. మీకు తప్ప ప్రపంచంలో ఎవ్వరికీ అర్థం తెలియదు. కృష్ణుణ్ణి శ్యామసుందరుడు అంటారు, ఎందుకనాలా అనేది కూడా తెలియదు. వాళ్ళు ఏమంటారు, కాళింగ సర్పం కరిచి నల్లగా అయిపోయినారు అంటారు. అందుకే బాబా అంటున్నారు, బాబా ఇతడి పేరు అర్థమునే వివరిస్తారు. బాబా అంటారు, కృష్ణుడు స్వర్గం యొక్క మొట్టమొదటి యువరాజు. సౌందర్యంగా ఉండేవాళ్ళు, నంబర్ 1గా ఉండేవాళ్ళు. మళ్ళీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ కింది దిగజారుతూ దిగజారుతూ నల్లగా శ్యామ్గా అయిపోయారు. కావుననే శ్యామ్ సుందరుడు అన్న పేరుని పెట్టారు. ఈ అర్థమును కూడా బాబాయే అర్థం చేయిస్తారు. శివబాబా సదా సుందరంగా ఉంటారు. వారొచ్చి పిల్లలైన మిమ్మల్ని సుందరంగా తయారు చేస్తారు. పతితులు నల్లగా, పావనులు సుందరంగా ఉంటారు. ప్రకృతి సిద్ధమైన సౌందర్యం ఉంటుంది. మేము స్వర్గాధిపతులుగా అవ్వాలి అని పిల్లలైన మీరు ఇక్కడికి వచ్చారు. కావుననే శివ భగవాన్ వాచ్ అనే గాయనం ఉంది. మాతలు స్వర్గ ద్వారాలను తెరుస్తారు. కావుననే వందే మాతరం అనే గాయనం చేయబడుతుంది. వందే మాతరం అని అన్నప్పుడు తప్పకుండా తండ్రి కూడా ఉన్నారని అర్థమవుతుంది. వారు మాతల మహిమను పెంచుతారు. మొదట లక్ష్మి, ఆ తర్వాత నారాయణుడు. ఇక్కడైతే మొదట మిస్టర్, ఆ తర్వాత మిస్సెస్. కానీ ఇప్పుడు కాలంలో మారిపోయింది.
డ్రామా రహస్యం ఈ విధంగా తయారు చేయబడి ఉంది. రచయిత అయిన తండ్రి మొదట తమ పరిచయాన్ని ఇస్తారు. ఒకరేమో హద్దు యొక్క లౌకిక తండ్రి, మరొకరేమో అనంతమైన పారలౌకిక తండ్రి. అనంతమైన పారలౌకిక తండ్రిని మీరు స్మృతి చేస్తారు, ఎందుకంటే వారి ద్వారా అనంతమైన వారసత్వం లభిస్తుంది. ఇది ఇంపార్టెంట్. ఎందుకు స్మృతి చేస్తాము? ఎవరు ఎలాంటి తండ్రియో అలాంటి వారసత్వాన్ని ఇస్తారు. ఏదైనా ప్రాప్తి ఉంటే కదా స్మృతి చేస్తాము. హద్దులోని వారసత్వం లభిస్తున్నా కూడా అనంతమైన తండ్రిని స్మృతి చేస్తారు. తండ్రి మీరు వస్తే మేము ఇతర సాంగత్యాలన్నింటినీ తెంచి మీ ఒక్కరితోనే బుద్ధిని జోడిస్తామంటారు. ఈ విధంగా ఎవరన్నారు? ఆత్మనే అంటుంది. ఆత్మయే ఈ ఇంద్రియాల ద్వారా పాత్రను అభినయిస్తుంది. ప్రతి ఆత్మ ఎటువంటి కర్మలను చేస్తుందో అటువంటి జన్మను తీసుకుంటుంది. షావుకారులు పేదవాళ్ళుగా అవుతారు. ఇవి కర్మలే కదా. ఈ లక్ష్మీనారాయణులు విశ్వాధిపతులుగా ఉంటారు. వారు ఏం చేస్తున్నారు? ఇది కేవలం మీకే తెలుసు మరియు మీరే అర్థం చేయించగలరు. ఇది శుద్ర సాంప్రదాయం, వారికి ఎవ్వరికీ తెలియదు. ఈ కళ్ళ ద్వారా మీరు ఏదైతే చూస్తారో దానిపై వైరాగ్యం ఉంచండి అని బాబా చెప్తున్నారు. ఇవన్నీ సమాప్తమైపోతాయి. కొత్త ఇల్లు నిర్మించినప్పుడు పాత ఇంటి నుంచి వైరాగ్యం కలుగుతుంది కదా. తండ్రి కొత్తింటిని తయారు చేశారు, మేము అందులోకి వెళ్తామని పాత ఇంటి పైన వైరాగ్యం వచ్చేస్తుంది. ఈ పాత ఇల్లు ఇప్పుడు శిథిలావస్థలోకి వెళ్ళిపోయిందని బాబా చెప్తున్నారు. అలాగే ఇది అనంతమైన విషయం. ఇక్కడ హద్దు యొక్క పరిమితమైన ఇల్లు, ఇక్కడ అనంతమైన బేహద్దు ఇల్లు విషయం. ఇది పాత చిచి ప్రపంచం. దీన్ని బాబా స్వర్గస్థాపన చేసేందుకు బాబా వచ్చారు. పిల్లలైన మీరిప్పుడు త్రిమూర్తి శివుని ముందు కూర్చున్నారు. మీరు విజయాన్ని పొందుతారు. నిజానికి ఈ త్రిమూర్తి అనేది మీ రాజముద్రిక. అక్కడ మూడు సింహాలను చూపిస్తారు కదా. బ్రాహ్మణులైన మీ కులం అన్నింటికన్నా ఉన్నతమైనది. ఇది పిలక వంటిది. విరాట్ రూపంలో బ్రాహ్మణులను మర్చిపోయినారు, శివబాబాని మర్చిపోయినారు. ఇక్కడ రాజ్యస్థాపన జరుగుతోంది. ఈ రాజముద్రికను గురించి బ్రాహ్మణులైన మీకే తెలుసు. శివబాబా బ్రహ్మ ద్వారా మనల్ని దేవీదేవతలుగా తయారు చేసేందుకు చదివిస్తున్నారు. వినాశమైతే జరగాల్సిందే. ప్రపంచం తమోప్రధానంగా అయిపోతుంది. కావున ప్రకృతి వైపరీత్యాలు కూడా సహాయం చేస్తాయి. బుద్ధితో ఎంత సైన్స్ని తయారు చేస్తూ ఉంటారు. కడుపు నుండి అనేక మిజైల్స్ తయారు చేస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళు కడుపు నుండి మొసలకాలు పుట్టినట్లు చెప్తారు. అది సైన్స్ ద్వారా వెలువడ్డాయి. దాని ద్వారా మొత్తం కులమంతా, ప్రపంచమంతా, కులమేమి ప్రపంచమంతా వినాశమైపోతుంది. ఉన్నతోన్నతుడు ఒక్క బాబానే. పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పూజ కూడా ఒక్క శివబాబాకు మరియు దేవతలకే చెయ్యాలి. బ్రాహ్మణుల పూజ జరగదు. ఎందుకంటే మీ ఆత్మ పవిత్రంగా ఉన్నా కానీ శరీరం పవిత్రమైనది కాదు. శరీరం అపవిత్రమైందే కదా, పంచతత్వాల అపవిత్రము, అలాగే తయారు చేయబడిన శరీరం కూడా అపవిత్రం. కావుననే పూజార్హులుగా కాలేరు. మీరు మహిమార్హులుగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైతే దేవతలుగా అవుతారో అప్పుడు ఆత్మ పవిత్రంగా ఉంటుంది. అలాగే శరీరం కూడా కొత్తగా పవిత్రంగా లభిస్తుంది. ఈ సమయంలో మీరు మహిమాయోగ్యులుగా ఉన్నారు. వందే మాతరం అనే గాయనం కూడా చేయబడుతుంది. మాతల సైన్యం ఏం చేసింది? మాతలే శ్రీమతం పైన జ్ఞానాన్ని ఇచ్చారు. మాతలందరికీ శ్రీమతానుసారంగా జ్ఞానం ఇస్తారు. మాతలు అందరి చేత జ్ఞానామృతాన్ని తాగిస్తారు. యథార్థ రీతిగా మీరే అర్థం చేయిస్తారు. శాస్త్రాల్లో అయితే ఎన్నో కథలను రాసేస్తున్నారు, వారు కూర్చొని వినిపిస్తారు. అంతా బాబా అంటారు, అంతా అసత్యమే, సత్యం సత్యం అంటారు కానీ అసత్యమే. కానీ మీరిప్పుడు అలా ఎవరు ఏది చెప్పినా సత్యం సత్యం అన్నారు. ఆలోచిస్తాం కదా, బుద్ధితో ఆలోచించి. ఇక్కడ అంధశ్రద్ధ మాట లేదు, గుడ్డిగా నమ్మే మాట లేదు, ఎవరేం చెప్తే అది వినాలనేది కూడా లేదు. బుద్ధితో ఆలోచన చేసి ఒప్పుకొని దానిపైన నడుస్తాం. రాతి బుద్ధి బాబా అంటారు, ఎంతో రాతి బుద్ధి కలవారిగా అయిపోయినారు. రాతి బుద్ధిని బాబా వచ్చి ఇప్పుడు పారసబుద్ధిగా చేస్తున్నారు. పారసబుద్ధి అనగా పారసనాథులు. నేపాల్లో పారసనాథుని చిత్రం ఉంది. పారసపురి యొక్క నాథులు ఈ లక్ష్మీనారాయణలే. వారి రాజ్యవంశం ఉండేది లక్ష్మీనారాయణలే తప్ప ఇంకెవ్వరూ పారసనాథులుగా ఉండరు. ఎవరూ జవాబు చెప్పలేరు. కానీ అర్థం చేయించేవారు కావాలి కదా. ఫలానా వారి చిత్రాన్ని వెయ్యలేదు అని ఎంతోమంది మీతో అంటూ ఉంటారు. ముఖ్యమైన విషయం రచయిత మరియు రచనల యొక్క రహస్యాన్ని తెలుసుకోవడమే. దాన్ని గురించి ఋషులు మునులు మాకు తెలీదు తెలీదన్నారు. ఇప్పుడు మీరు తండ్రి ద్వారా అన్నింటినీ తెలుసుకుంటారు, అనగా ఆస్తికులుగా అవుతారు. మాయా రావణుడు నాస్తికునిగా చేసేస్తున్నారు. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం, మేము బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులమని సదా స్మృతిలో ఉండాలి. మనది అన్నింటికన్నా ఉన్నతమైన కులం. మనం పవిత్రంగా కావాలి మరియు తయారు చేయాలి. పతిత పావనుడైన తండ్రికి సహాయకులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, స్మృతిలో ఎప్పుడూ పొరపాట్లు చేయకూడదు. దేహాభిమానం కారణంగానే మాయ స్మృతిలో విఘ్నాలను కలిగిస్తుంది. కావున మొదట దేహాభిమానాన్ని వదలాలి. యోగ అగ్ని ద్వారా పాపాలను వినాశం చేసుకోవాలి. వరదానం, సాధనాల ప్రవృత్తిలో ఉంటూ కమల పుష్ప సమానంగా అతీతంగా మరియు ప్రియంగా ఉండే అనంతమైన వైరాగిలుగా కండి. సాధనాల ప్రవృత్తిలో ఉంటూ కమల పుష్ప సమానంగా అతీతంగా మరియు ప్రియంగా ఉండే అనంతమైన వైరాగిలుగా కండి. నిన్న అవ్యక్తవాణికి ఈ యొక్క వరదానం చాలా మంచిగా సేమ్ సాధనాల యొక్క అనేక విషయాల్లో ఉండండి, కానీ సాధనను మాత్రం తక్కువ చేయొద్దండి. బాబా చూస్తున్నారు సాధన చాలా తక్కువ ఉంది, బేహద్ వైరాగిగా కండి. వివరణ: సాధనాలు లభించినట్లయితే వాటిని పెద్ద మనస్సుతో ఉపయోగించండి, సేవ కోసం ఉపయోగించండి. ఈ సాధనాలు ఉన్నదే మీకోసం, కానీ సాధనను మర్చిపోకూడదు. పూర్తి బ్యాలెన్స్ ఉండాలి. సాధనాలు చెడ్డవి కాదు, సాధనాలైతే మీ కర్మకు యోగానికి ఫలం. కానీ సాధనాల ప్రవృత్తిలో ఉంటూ కమల పుష్ప సమానంగా అతీతులుగా మరియు తండ్రికి ప్రియులుగా కండి. మీ కర్మకు ఫలం అంటే మనం చేసినాము సేవ, అందుకు మనకు లభించింది. అది కూడా నిన్న బాబా చెప్పినారు కదా, విశేషంగా సండే మురళిలో బాబా విశేషంగా చెప్పినారు. ఈ విధంగా కూడా మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దండి, ఇతరులను కూడా మోసగించొద్దండి. ఎంత ఎంత బ్యూటిఫుల్ బాబా ఇచ్చింది కదా, బాబా ఇచ్చిన దాంట్లో నేను అనేది రాకూడదు. బాబా అంటారు, కానీ సాధనాల ప్రవృత్తిలో ఉంటూ కమల పుష్ప సమానంగా అతీతులుగా మరియు తండ్రికి ప్రియులుగా కండి. ఉపయోగిస్తూ కూడా వాటి ప్రభావం లేక రాకండి. ఉపయోగిస్తూ ఉంది అంటే సరే, లేదు అంటే ఓకే. సాధనాలలో అనంతమైన వైరాగ్య వృత్తి మర్జు కాకూడదు. ఇప్పుడు దాదీలందరూ చూడండి, ఎన్ని సాధనాలు ఉన్నా కూడా దాది వాళ్ళు సాధనని మర్చిపోలేదు ఎప్పుడు. అనేక సాధనలు, తపస్య, బెహద్ వైరాగ్యం ఎన్నున్నా తనకు మాత్రం దాది వాళ్ళు ఉపయోగించారు. దానికి జానకి దాది చెప్తారు కదా, పర్సనల్ నా విషయం కోసం యజ్ఞం నుంచి ఒక పైసా కూడా నేను ఖర్చు చేయను. ఆలోచించండి. సో సాధనాలు ఉండినా సాధనను మర్చిపోకూడదు. మొదటగా స్వయంలో దీన్ని ఇమర్జ్ చేసుకోండి, తర్వాత విశ్వంలో వాయుమండలాన్ని వ్యాపింపచేయండి. స్లోగన్: బేజారులో ఉన్న వారిని తమ స్వమానంలో స్థితం చేయడమే అన్నింటికన్నా గొప్ప సేవ. సో స్వమానంలో ఉండే వాళ్ళని బేజారు చేయడం కాదు, బేజారుగా ఉన్న వాళ్ళను స్వమానంలో స్థిరం చేయడమే అన్నింటికన్నా గొప్ప సేవ. సో అవ్యక్త ఇషారా: భవిష్య రాజ్యభాగ్యాన్ని ప్రాప్తి చేసుకోవడం కంటే ముందు వర్తమాన సమయంలో మీరు నిశ్చింతపురికి చక్రవర్తులు. అనగా సంకల్పంలో కూడా చింత లేదా దుఃఖం యొక్క అల రాకూడదు. ఎందుకంటే దుఃఖధామం నుండి బయటికి వచ్చి ఇప్పుడు సంగమయుగంలో నిలబడి ఉన్నారు. నిశ్చింతపురికి చక్రవర్తులయ్యారు. సర్వ సంతోషాల ఖజానాకు మీరు యజమానులు. సంతోషాల ఖజానా బ్రాహ్మణుల జన్మసిద్ధ అధికారం. పొందాల్సిందేదో పొందేశాం. ఇదే నష మరియు సంతోషంలో ఉండండి. ఈ యొక్క నష ఖుషి ఉంటే అన్నీ ఉన్నట్లే. సంగమయుగం యొక్క ప్రాప్తినే అది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.